వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి ఈసారి పేమెంట్ మెథడ్ కూడా చాలా ఈజీగా ఇచ్చారు ఇప్పుడు మనకి. దాని కారణంగా మనకి పేమెంట్ అనేది ఈజీ అవుతుంది. అలాగే ఇప్పుడు మనకు మొత్తం వాలంటీర్లు అందరినీ కూడా 57 మంది వాలంటీర్లు మనం ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది ఎవరైనా జాయిన్ అవుదామని చెప్పేసి అంటున్నారు కొంతమంది, వాళ్ళకి కూడా కొంత పేర్లు ఇస్తాము, పంపిస్తాం ఇన్ఛార్జ్ గారి ద్వారా. అలాగే ఇప్పుడు కొంతమంది డిజైన్స్ చేయించుకుంటున్నారు, ఏది వాట్సాప్లో పెట్టుకుని పెట్టడానికి అని చెప్పి చేయించుకొని తప్పులేదు. కాకపోతే మన ఇన్ఛార్జ్ ఫోటోలు లేకుండా కొంతమంది డిజైన్ చేయడం జరిగింది. కొంచెం సురేష్ కొంచెం వాల్యూమ్ తగ్గించు, రీసౌండ్ వచ్చేది. వాలంటీర్లు మనం ముందు మనం వాలంటీర్గా ఉన్నామంటే కారణం ఇన్ఛార్జ్ గారు. ఇన్ఛార్జ్ గారు ఫోటో లేకుండా.
ఓకే, నమస్తే అండి. ఈరోజు ప్రెస్ మీటింగ్ ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారం. ఈ 18వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాం. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి జనసేన పార్టీ చాలా బలంగా అన్ని సమస్యల మీద కూడా పోరాటం చేస్తూ మరి ఈరోజు కూటమిలో ఒక ప్రధాన భూమిక కూటమి ఏర్పడటానికి ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, మరి పార్టీ యొక్క భవిష్యత్తు కోసం మరి త్యాగాలు చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, యువతరం కోసం మరి కూటమి ఏర్పాటు చేయటం, అదే క్రమంలో పార్టీ యొక్క బలోపేతం, గ్రౌండ్లో జన సైనికుల్ని, యుద్ధానికి కావాల్సినటువంటి సైనికుల్ని, ఒక బలమైనటువంటి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటాం కోసం మరి ఈ రోజు నుంచి ఈ నెల 28వ తారీఖు వరకు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతోంది. 500 రూపాయలు చెల్లించి జనసేన పార్టీ కుటుంబంలో జాయిన్ అయి మరి ఒక మంచి రాష్ట్రంగా రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాష్ట్రాన్ని, మంచి పరిపాలనని, మంచి సమాజాన్ని అందించాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఉద్యమానికి చేయూతనివ్వాలని, వారి సభ్యులుగా జాయిన్ అయి, క్రియాశీల సభ్యులుగా జాయిన్ అయ్యి, అదేవిధంగా దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పార్టీ కార్యకర్తలు, కార్యకర్తల యొక్క కుటుంబం కోసం ఆలోచన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఏదైనా దురదృష్టం శాతం ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం అన్యాయానికి గురవుతూ ఉంది, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి జన సైనికుల కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనేటువంటి భావంతో ఈ రోజున దీంట్లో భాగంగానే ఈ క్రియాశీల సభ్యత్వంలో భాగంగానే ఒక ప్రమాద బీమాను కూడా చేయిస్తూ వారి కుటుంబాన్ని కూడా మనం ఆదుకోవాలని 5 లక్షల రూపాయలు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మరణించినప్పుడు 5 లక్షల రూపాయలు, లేకపోతే ఏదైనా ఫ్రాక్చర్ అయినటువంటి మెడికల్ ఖర్చుల నిమిత్తం ఒక 50,000 రూపాయలు పార్టీ నుంచి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. వందలాది సంవత్సరాల నుంచి చూస్తే ఏ పార్టీ అయినా పార్టీ నిర్వహణ కోసం, పార్టీ యొక్క ఎక్స్పెండిచర్ కోసం, పార్టీ ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం మరి కార్యకర్తలు సభ్యులుగా జాయిన్ అయ్యి వారు చెల్లించేటువంటి విషయాన్ని ఆ రకంగా వినియోగిస్తాం తప్పించి కార్యకర్తలు, కార్యకర్తల కుటుంబం కోసం ఆలోచించినటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ. మరి అందుకని ఈ యొక్క ఈరోజు మొదలుకొని 28వ తారీఖు వరకు ఏలూరు నియోజకవర్గంలో 10,000 రీచ్ అవ్వాలన్నటువంటి ఒక టార్గెట్తో జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులందరూ కూడా డివిజన్ వైజ్గా ప్రచారాన్ని నిర్వహిస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని, మరి ఏలూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి దన్నుగా మద్దతుగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటాం.